ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ అవకాశం మాకు ఇచ్చిన ట్రస్ట్ మెంబర్స్ నాగేశ్వరరావు గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మౌన ధ్యానంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో అనుభవాలు చెప్పారు. అద్భుతంగా వాళ్ళు జ్ఞానాన్ని తెలుసుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా మీ సమయంలో, కుదిరిన సమయంలో తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ మౌన ధ్యానంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముఖ్యంగా మా ఒక మిత్రుడు సుబ్రహ్మణ్యం గారు మలేషియా నుంచి వస్తారండి. ప్రతి నెల ఎక్కడున్నా మా మౌన ధ్యానాన్ని అక్కడ అటెండ్ అవుతుంటారు. మరి అద్భుతమైన మాస్టర్, వారి అనుభవం విందామండి. అంత దూరం నుంచి వచ్చి ఏం పొందుతున్నారు సార్ చెప్తారు. మీరు ఎక్కడ క్లాస్ ఉంటే చెప్పండి సార్, అక్కడికి వస్తామని. మరి వారి అనుభవం విందామండి.